హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ట్రైన్లో అండి, ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? Anusha Akka Nagi అన్న వాళ్ళ Marriage anniversary వెళ్తున్నాం అనమాట. నేను వేరే వర్క్స్ కూడా ఉన్నాయి నాకు విజయవాడలో, అవి కూడా చూసుకుందామని చెప్పేసి వెళ్తూ ఉన్నాను. ఇది చాలా ఓల్డ్ వీడియో అండి. సో నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, నేను విజయవాడలో ఉండేదాన్ని ఇంతకుముందు, ఇప్పుడు లేను కదా. సో అక్క వాళ్ళ యానివర్సరీతో పాటు నాకు కూడా కొన్ని వర్క్స్ ఉంటే అవి ఫినిష్ చేసుకుందామని చెప్పేసి నేను వెళ్తూ ఉన్నాను అనమాట. సో ట్రైన్లో పాపని తీసుకొని వెళ్ళాను. ఈ పాప వచ్చేసి చిన్న పాప, మా పాపకి పరిచయం అయిందనమాట ట్రైన్లో. సో వాళ్ళిద్దరూ ఆడుకుంటూ కొంచెం టైం పాస్ చేసుకున్నారు. చాలా ఓల్డ్ వీడియో అండి, నాకు అసలు పెట్టడానికి టైమే లేకుండే, ఇప్పుడు కుదిరింది. సో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతున్నాను అనమాట. ట్రైన్లో ఒక 5-6 అవర్స్ జర్నీ అనమాట. మేము అసలు పడుకోలేదు. మా పక్క కంపార్ట్మెంట్లో దొంగతనం జరిగిందంట. సో దానివల్ల నేను ఇంకా నిద్రపోలేదనమాట. కొంచెం నిద్ర వస్తూ ఉన్నింది, కానీ వాళ్ళ దగ్గర నుంచి ఒక 10,000 మనీ పోయాయి అని చెప్పేసి కొంచెం ఇష్యూ అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా పడుకోలేదు. సో భయంగా ఉండి ఇంకా ఆ పాపతో ఆడిపించుకుంటూ ఇలా ఎంగేజ్ చేస్తూ ఉన్నాను. తనకి వీడియో తీస్తున్నాను అని చెప్తే తను డ్యాన్స్ వేస్తూ అట్లా ఇట్లు చూస్తూ ఉన్నింది. సో ఫైనల్గా అయితే విజయవాడ రానే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి మన కృష్ణా బ్యారేజ్ అండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇది చూస్తే మాత్రం. సో వీడియో అయితే కొంచెం క్యాప్చర్ చేసుకున్నాను. సో ఫైనల్గా అయితే స్టేషన్కి అయితే వచ్చేసాము. ప్లాట్ఫామ్ నెంబర్ 10 దగ్గర దిగామన్నమాట. ఇక్కడ నుంచి ర్యాపిడో బుక్ చేసేసుకొని ఆటోకి ఇంకా నులకపేటకైతే వెళ్ళిపోయాము అక్క వాళ్ళ ఇంటికి. సో ఎండ బాగా ఉన్నింది. సో ఆటోలో ఎక్కిచ్చేసి పాపకి సోడా ఒకటి తీసుకుంటే ఇద్దరం తాగేసామన్నమాట. ఇక్కడ నుంచి మన కనకదుర్గమ్మ టెంపుల్ కనిపిస్తుందా మీకు ఆటోలో నుంచి? సో ఇది కూడా షూట్ చేశాను. ఫైనల్గా అయితే నులకపేటకు కూడా ఎంటర్ అయిపోయాము. అక్క వాళ్ళకి సర్ప్రైజ్ అనమాట. నేను వస్తానని చెప్పలేదు కానీ వచ్చేసాను. ఇది నులకపేట ఎంట్రన్స్ అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా జరిగింది యానివర్సరీ ఏంటి అనేది నేను మీకు వీడియో డైరెక్ట్గా పోస్ట్ చేసేసాను అనమాట. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మీరు ఇచ్చే లైక్ అనేది నా ఛానల్కి చాలా యూజ్ అవుతుందండి. మానిటైజేషన్కి అవ్వడానికి దగ్గరలో ఉంది. ప్లీజ్ అండి, కొంచెం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ ఏదో ఒకటి కామెంట్ చేస్తూ ఉండండి. సో లక్కీ, ప్రిన్సీ అక్క అన్నని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక్కడ నుంచి డైరెక్ట్గా వాయిస్ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అక్క వాళ్ళ యానివర్సరీ స్పెషల్ వీడియోస్ అండి, సెలబ్రేషన్స్. లక్కీగా నాకు అది కూడా కలిసి వచ్చింది అనమాట. సో అన్ని రోజు అన్ని స్పెషల్స్ ఒకే వీడియోలో. కేక్ కటింగ్ చేయడానికి హడావిడిగా రెడీ అయిపోతుంది పాపం అక్క. మా ఫోర్స్తోనే, ఆవిడకి ఇష్టం లేదు. చెప్పరా. అదో మన లక్కీ డ్రెస్ ఇది, మన ప్రిన్సీ డ్రెస్ ఇది.
ఏంది మా లక్కీ?
అసలు మామూలుగా లేదు.
మన్ను అంటే తెచ్చింది.
యా యా ఈ డ్రెస్ నేను తెచ్చింది పాప లాస్ట్ ఇయర్ బర్త్డే కదా లక్కీ, లాస్ట్ ఇయర్ బర్త్డేకి ఇచ్చిన ఫ్రాక్ ఇదే ఫ్రెండ్స్.
లక్కీ అంటున్నావు పెద్ద.
బాగుంది. లక్కీ అని వస్తుందా? సారీ ప్రిన్సీ.
సో వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, సెలబ్రేషన్స్ కూడా చూపిస్తాం మీకు, చూస్తూ ఉండండి.
నాగి గారు ఏంది సక్సెస్ఫుల్గా 8 పెళ్లి రోజులు జరిపేసుకొని
8 పెళ్లి రోజులు అన్నారా?
లక్కీ బంగారు
అరే మంచి స్మైలీ రా. మెల్లగా నేర్చుకోపోయే వాళ్ళకి కింగ్స్ అమ్మా. సర్లే ఏది
రేపు వేస్తాను కదా, రేపు బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.
రేపేస్తామా?
రేపు లంగా జాకెట్లు.
ఇచ్చారా? Thank you అమ్మా, thank you so much. ఇక్కడ ఈ బాధ ఎక్కువైపోయింది.
Thank you బాబా, పెళ్లి శుభాకాంక్షలు.
ఇలాగే నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి బాబా.
అవును అంతే.
సరేనా? కోపాలు తాపాలు ఏమొద్దు మనకి.
ఓయమ్మా చూడు అసలు మా సిండ్రిల్లా వాడు కూడా చెప్తున్నాడు, వాడికి ఏం తెలుసు,
ఏదో అందరు చెప్తున్నారు కదా, చెప్పాలి పాపం.
ఏదో ఉంది ఏదో చెప్పాలని ముని. నాకే మా నాకే
చెప్పాలి.
I love you. ఓమో ఇటు పెట్టు. I love you, I love you, I love you, I love you. నువ్వేరా I love you. సరే.
దీర్ఘమంగళేశ్వర
దీర్ఘ సుమంగళి భవ.
అరే లేదు, దొరికిందే ఛాన్స్ అని.
రివెంజ్ చేయరా మళ్ళీ మళ్ళీ రివెంజ్ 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 రివెంజ్.
ఈడ స్టార్ట్ నొక్కలేదు ఈడు.
అబ్బా
అరే ఓ అయినా పర్లేదు, 4 సార్లు బాగా స్టార్ట్ అవ్వలేదు.
స్టార్ట్ నొక్కలేదు.
అరే ఇదా అర్థం కాలే, ఇప్పుడు అర్థమైంది.
సో ఇంకా కేక్ టైం ఇప్పుడు. కేక్ కోసుకొని సెలబ్రేట్ చేసుకుందాం, ఓకేనా?
ఓకే ఓకే.
ఓకేనా ఫ్రెండ్? ఇప్పుడు కేక్ కోసేద్దామా?
చేయొద్దు, నేను వచ్చేది.
బావా
సరేమా.
కేక్ ఇక్కడే ఉంది, ప్లేట్ ఇక్కడ ఉంది.
వచ్చిందండి.
ఆ దుప్పటి వద్దు, మా తీయాలి.
లాలకి
కవర్ చేసేయండి.
ఫైవ్
ఏమైంది? పౌడరా? ఇక్కడ మెట్ల దగ్గర ఉంది అందుకే.
యానివర్సరీ.
హ్యాపీ
అక్క నీకు మ్యాచింగ్.
కదే నేను అదే అనుకున్నా.
అవును, మేము.
అదే అదే చేయబట్టు. పెద్ద మమ్మీని పిలిచో.
అరే లైట్కి మీరు ఎడ్డు ఉండకూడదురా, పక్కకు ఉండాలి, అటు ఇటు.
నువ్వు ఇట్రా అన్నెత్తుకో, దాని మీద కూర్చోబెట్టలేకపోతే.
కొంచెం
రోజే నాకైతే అది చాలా హ్యాపీగా ఉంది. ఎన్నో రోజుల నుంచి వెళ్ళి
రైటా?
ప్లగ్ పెట్టు,
ఫస్ట్ది లక్కోడు బర్త్డే వచ్చింది అనుకున్నాను, తర్వాత నా బర్త్డే అనుకున్నాను, తర్వాత సంక్రాంతి పండుగ చేసుకుంటామేమో, అట్లా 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 అన్నీ ఆగిపోయి మా పెళ్లి రోజుకి మేము మా ఇంట్లో ఉన్నామన్నమాట.
ప్లగ్ పెట్టాలి మా.
ఈ విషయంలో మాత్రం నేను చాలా చాలా హ్యాపీ. అన్నిట్లో ఏమో కానీ మస్తు హ్యాపీ, మస్తు ఖుషి ఖుషి ఉన్నా అనమాట. వీడు యాక్టింగ్ చూడు
తీసేద్దాం.
లైట్ ఆన్లో ఉందంట, కళ్ళలో పడి.
సో ఎలా ఉంది బావ, నీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది.
సో కానీ వెడ్డింగ్ యానివర్సరీ అండి. మా పెళ్ళయింది 2017లో. సో 8th తీసాను బావా, 8th wedding anniversary అనమాట.
ఫోటో తీశారు ఇది.
అంటించు బావా, వీడు రెడీగా ఉన్నాడు రా బాబు. అని కూర్చోబెట్టు, కూర్చోబెట్టా.
అందరం కోసేద్దాం, పట్టుకోండి. ఇది అందరు సక్సెస్ఫుల్ మీట్ అనమాట.
ఇప్పుడు కాలుతో తన్నేస్తాడు.
ఇది 8వ సంవత్సరం.
ఆగు ఆగు తల్లి, క్యాండిల్ వెలిగించాలి కదా. ఉందా అక్కడ? కాదు కాదు, అది ఇది వెలిగిద్దాం, ఇది కట్ చేద్దాం.
బాగా వైట్ నీట్.
ఆగు పెడతా, ఆగు కట్ చేద్దాం. అది కూడా ఒక డెకరేటివ్ ఐటమ్ అనుకుంటుంది ఆ జుట్టు కూడా. Happy wedding anniversary,
Anniversary, happy
Happy wedding anniversary.
పెళ్లి రోజు శుభాకాంక్షలు బావా.
wedding anniversary.
Thank you బావా, సేమ్ టు you.
ఇది ఎంత వెలుగుతూ కాంతులు ఇస్తుందో మన లైఫ్లో కూడా సుఖ సంతోషాలు, ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు
అన్నీ
Aishwarya.
అన్నీ కూడా. అర్జుడే తుత్తు అంటున్నాడు, అవన్నీ ఉండాలి.
సో అందరూ మంచిగా పట్టుకోండి, పట్టుకోలకి.
కేక్ కట్ చేయాలి.
రెడీయా?
ఈడు ఫస్ట్ వస్తారా బాబు.
Ready, 1 2 3.
2 3.
Happy wedding anniversary అక్క అండమ్మా.
Thank you, same to you.
Thank you. ఇదేమన్నా
హ్యాపీ న్యూ ఇయర్ రారా.
Happy new year అనుకున్నా నేను.
ఇప్పుడు నేను చెప్తా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంటే అప్పుడు
సేమ్ టు ఇయర్ చెప్పాలి.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ బాబా.
Thank you బావా, సేమ్ టు you.
ఏంటి దాంట్లో
అబ్బా ప్రేమ ఆపుతాయి.
ఆప్యాయతలు.
ఏం సార్, ఏం సార్ ఏదో అంటున్నారు.
ఆపుతారు అనేది అనింది పిలుప.
ఆప్టేల్ అంటుంది. ఏంటి ఆప్టేల్ అంటుంది?
ఆయన యాప్టాలల్లా.
క్రీమ్ పెట్టకే, బ్రెడ్ పెట్టు
దయ్యంలాగా వస్తుంది కదా,
నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి.
కొంచెం.
కొంచెం బాగుంటుంది, దాంతో డల్ అయిపోద్ది.
Thank you బేటా.
అవుట్పుట్ బాగానే వస్తుంది మళ్ళీ.
అమ్మో వీడు కూడా ఏదో అంటున్నాడు.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ పాపా.
Thank you బేటా, పప్పాకి చెప్పు.
ఏదో అంటున్నాడా?
కొడక ఈ మొత్తం రాసిపోతుంది. Thank you తల్లి, thank you so much. Thank you తల్లి, thank you so much.
ఇదేంటి ఇటు పెట్టాలి ఇటు పెడుతున్నాడు? ఇటు పెట్టాలైతే ఇటు పెడుతున్నాడు ఏంటి?
నేను మాట్లాడిన అందులో పడతాయి
అడిగి పెట్టలేదని ఫీల్ అవుతుందా?
కదా.
అమ్మో వద్దులే వద్దులే.
అబ్బో అసలు పెట్టలేదు వీడు మరి. ముద్దులు పెట్టుకుని ఇక్కడ దాకా వచ్చాడు వీడు.
ఈ చేతులతో ఎత్తుకొని పెంచాం కదరా నేను.
నీకు పెట్టలేదు అక్క?
ఈ చూడు.
లక్కీ పెట్టలే నీకు ప్రిన్సీ.
నేనేం చేయాలి?
అది తినేస్తున్నాడే.
పెట్టుకో, లైన్ కట్టు వెళ్ళు.
Thanks అక్క.
బర్త్డే కదా, బర్త్డే పెళ్లి రోజు.
అమ్మ ఇద్దరికి పెట్టాలి ఇంకా మధ్యలో నిలబడి.
ఏంటి నీకు పెళ్ళి అయిపోయిలే?
పెద్ద మనిషి నువ్వు వెళ్ళు మీరా.
మరి చిన్న చిన్న ముక్కలు పెట్టండి రా.
కూల్ కేక్ కదాక?
కూల్ కాదే, పాల కేక్. పాల వాసన, పాల వాసన అనుకున్నాం, ఇది పాల వాసన. బట్రా
చేయించాడట మీ తమ్ముడు విను.
చేయించాడు అది. అది నాది రాను.
మా పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you రా.
మా పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thanks రా. వచ్చే సంవత్సరం కల్లా మీ పిల్లంతా ఈ పక్కన ఉండి అది కూడా నన్ను దీవిస్తే.
నాకు ఇద్దరు పిల్లలతో వచ్చే సంవత్సరం కల్లా ఇలాగా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని ఆ దేవుని కోరుకుంటున్నాను.
ఇద్దరు ఎట్లా వస్తారు ఏ వచ్చే సంవత్సరంకి?
కొన్ని ముగ్గురైనా పర్లేదు.
ట్విన్స్ రా.
మచ్చా ఉండు మచ్చా, నీకు నేను కేక్ పెడతాను ఉండు మచ్చా.
అయిపోయాడు,
అరే ఏంటి
తినేస్తాడు అండి నోరంతా. అమ్మా పెట్టేయాలి నేను నోట్లో.
అవును, పప్పు ఏదో అంటారుగా, పప్పు
బాబాయ్ దా బాబాయ్ రామ్మా.
అప్పుడు వాడు రాని, నేను వస్తా.
ఈ ఫోకస్ మొత్తం కేక్ ముందు పెట్టి తగ్గే అంటే ఎందుకు తగ్గదు, తగ్గిద్ది.
ఏమో నీకు ఎక్కడైనా వెనక లైట్ పడదు, భలే పడతా ఉంటుంది మచ్చా, మొహాలన్నీ కనపడు.
పప్పా
ఉండుమా. Thank you మా.
నాకు నానా
చెప్పురా చెప్పురా.
Thank you.
ఈడెన్నో సంవత్సరాలు? ఒక 2 సంవత్సరాల్లోనా?
ఈడు ఒక 5 ఏళ్లలో 10 మంది గంపెడు మంది గంపెడు గంపెడు పిల్లలతో కష్ట కష్ట నష్టాలు పడుతూ బాబాయ్ నా పక్కనే ఉండాలి.
పినమ్మా
మా
నానా
నేను అక్క దయచేసి నాకు మాత్రం కేక్ పెట్టమాకండి.
అరే 12 అయిపోయిందా?
ఎప్పుడో మా
ఇప్పుడు నేను చేతులు కడుక్కుందాం అనుకున్నామ్మా, మళ్ళీ
అక్క నాకు ఎక్కువ పెట్టమాకు కొంచెం.
బ్రెడ్డేనే
నేను వీడియో తీయద్దే. నిన్ను
తీయని నువ్వు రా, నువ్వు వస్తే వస్తా నేను.
నువ్వు వస్తానంటే
అది అలాగే తీరా
అలా తింటారు.
తినొద్దు మా అంత.
ఇప్పుడు ట్రెండ్ అంతేమా.
సరే అది తీసుకోవే.
వచ్చి
అసలు ఆయన ఫోటోలు తీస్తే వేరే లెవెల్ వస్తుంది తెలుసా. Thank you అమ్మా,
ఆడ ఏ మాత్రం కూడా.
అలా హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ.
thank you, thank you so much.
అరే Video ఆగిపోయింది.
వాడు మూత చూసావా?
నీది మాత్రం మేము బాగా తీసాం మీరా. అన్న సంవత్సరం అన్న నేనైతే 6 నెలలే చేస్తా.
ఇందులో కూడా మెమరీ ఫుల్ అంట. ఇందులో కూడా.
Thank you.
అయ్యో lucky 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 lucky.
అన్న అక్క 8th anniversary కదా మీది, 9thలోకి ఎంటర్ అయ్యారు జస్ట్ ఇప్పుడే ఒక 10 minutes back. మీరు వైఫ్ అండ్ హస్బెండ్కి ఏం చెప్తారు? లైక్
దయచేసి పెళ్లి చేసుకోవద్దండి.
అట్లా కాదు, మీకులాగా అందరూ ఉండాలి, ఎలాంటి గొడవ, అఫ్కోర్స్ గొడవలు ఉంటాయి, గొడవలు ఉన్నా సరే మంచిగా మీలాగా లైఫ్ని లీడ్ చేయాలంటే ఎలాంటి ఫాలో అవ్వాలి టిప్స్ అంటారు?
భర్త అనేవాడు సర్వస్వం కోల్పోయి రెడీ అయ్యి పెళ్లి చేసుకోవాలి.
I am safe నాకు పిల్లల.
వద్దు, ఎందుకురా తొందర?
అక్క నువ్వు చెప్పక్క.
ఇప్పుడు సీరియస్గా చెప్తాను, అడగమ్మా ఫస్ట్ కాంచి
8th anniversary కదా ఇది, 8 years complete అయ్యి 9th ఇయర్లోకి ఎంటర్ అయ్యారు.
కంప్లీట్ అయిపోయింది.
ఈ 8 yearsలో మీరు అఫ్కోర్స్ గొడవలు లేని లైఫ్ ఉండదు, అయినా కూడా మీరు చాలా హ్యాపీగా అసలు ఒక్క గొడవ కూడా బయటికి రాకుండా హ్యాపీగా ఉంటున్నారు కదా. ఏంటి అసలు ఏం ఫాలో అవుతారు? ఏదైనా టిప్స్ ఫాలో అవుతారా, లేకపోతే అండర్స్టాండింగా, లేకపోతే ఏంటి ఏం చెప్తారు మీరు వైఫ్ అండ్ హస్బెండ్స్కి ఏం చెప్తారు?
అంటే
ఐ మీన్ ఏమంటారు కదా
ఇప్పుడు ఈడ
నేను
దాన్ని, సొల్యూషన్
ఆపరేంట్రా, ఈడ
మాట్లాడనంట.
టిప్పా లేకపోతే ఏంటి, ఏం చెప్తారా కదా దాన్ని?
ఆపరేంట్రా చెప్దామంటే ఆపరేంట్రా, కాదు చెప్దామంటే ఆపరేంట్రా.
అరే నువ్వు గ్యాప్ ఇరా, మేము చెప్తాము.
సరే చెప్పండి.
ఇప్పుడు మళ్ళీ చెప్పండి.
అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు అసలు నువ్వు ఎక్కడ ఆపావో తెలియలేదు.
అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి ఏం చెప్తారు, అడ్వైజ్ ఏం చేస్తారు?
సో టోటల్గా ఏంటంటే భార్యాభర్తలుగా మీ ఇద్దరు బాగా కలిసి 8 సంవత్సరాలు లైఫ్ జర్నీని బాగా ముందుకు తీసుకొచ్చారు కదా.
అవును.
ఇలా ఉండడానికి మీరు ఎవరికన్నా ఏమైనా చెప్పాలంటే ఏమని చెప్తారు?
ఏం ఎగ్జాక్ట్లీ.
ఏమో ఇంతలా చెప్తున్నాడు అయ్యా.
మా ఆవిడ చెప్పింది. చెప్పరా
పెళ్లి చేసుకున్న తర్వాత మేము 8 years కలిసిన తర్వాత 9th ఇయర్లో అడుగు పెడుతున్నాము.
విన్ను చూడు.
తర్వాత
మేము ఇచ్చే సందేశం ఏంటంటే ఒక సజెషన్ భార్యాభర్తలకి.
సజెషను.
నువ్వు చెప్పా.
అసలు భార్యాభర్తలు ఎలా ఉండాలి అంటే నువ్వు చెప్పావు.
సీరియస్లీ అండి, ఇలా జోవియల్గా ఉండాలి అంతే. ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వాలి ఏ దేంట్లో అయినా, చిన్న చిన్న తప్పుల్లో ఒప్పుల్లో అన్నిట్లోనూ ఒకరికొకరు తోడై ఉండి మంచి అండర్స్టాండింగ్ ఉంటే ఎవరు ఏ లైఫ్ అయినా ఏ రిలేషన్ అయినా హ్యాపీగా ఉంటుంది.
మా జోక్ ఫ్యామిలీ.
ట్రస్ట్ ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి, సపోర్టు ఉండాలి, అంతే.
నా పరంగా నేను ఒక మాట చెప్తాను, నీది కంప్లీట్ చేసేవా? అయిపోయిందా?
ఇంకా
నా పరంగా నేను చెప్పేది ఏంటంటే, భార్య వేరే వాళ్ళ కుటుంబం నుంచి వచ్చే అమ్మాయి కాబట్టి సర్వస్వం వదులుకొని మన దగ్గరికి వచ్చింది కాబట్టి తన కోసం ఒక మెట్టు దిగినా తప్పు లేదు అని ఒకటి మైండ్లో పెట్టుకుంటే ఈ గొడవలు చిరాకులు అప్పటికప్పుడే ఉంటాయి, ఎక్కువసేపు ఉండవు అనమాట. సో నాకు తెలిసినంతవరకు ఒక ఫ్యామిలీని వదులుకొని వచ్చే ఆమె కోసం మనం తగ్గినా తప్పు లేదు అంతే.
రేపు ఏ పాడు చేస్తావు చూస్తాగా,
ఏ పాటి తగ్గుతావో సొత్తాగా
ఒక మెట్టు
కొడుతున్నాడు.
నిచ్చెన వేసుకొని ఎక్కేస్తా ఉంటావు.
కాదు, ఒక మెట్టు కాదు, 10 మెట్లు దిగుతా.
ఈ మెట్లు కాదురా.
పిన్నా ఇన్నా పిన్నా వాడు మాటలు.
ముందుగా ప్రిపేర్ అయిపోయి ఉన్నాడు.
పిన్నా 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 ఇన్నాగా పిన్నా వాడి సంగతి.
రే వద్దురా బాబు, ఇవన్నీ తీసేయండి రా మొక్కలు.
ఏ నా ఛానల్లో కూడా చూస్తురా ఆంటీ?
లేదు
నా ఛానల్ కూడా చూస్తురా ఆంటీ?
వద్దు, ఆ మొక్కల వరకు తీసేయండి రా బాబు.
లేదు, ఉంచాలి పిన్నా. వాడంటే వచ్చే ఆవిడ కోసం 10 మెట్లు
10 మెట్లు.
అవును,
దిగి వస్తాడంట.
నీకోసం ఒక్క మెట్టు కూడా దిగడంటే
పై పొజిషన్ కూడా కట్టిస్తున్నావు, 10 మెట్లు.
పిన్నా నీకోసం కొండపై నుంచి కింది దిగాడు పిన్నా. ఈరోజు ఒక పాల ప్యాకెట్ తెచ్చిచ్చాడా?
బండి మీద నుంచి ఎప్పుడన్నా దిగాడా ఎక్కుమా అని?
చూసుకో పిన్నా.
సో ఫైనల్లీ 8 ఇయర్స్ ఫినిష్ చేసేసుకొని 9th ఇయర్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇంకా ఇలా 90 ఇయర్స్ 900 ఇయర్స్ మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you అమ్మ, thank you, thank you.
Seriously.
ఆశీర్వదించిన ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా thank you అండి, thank you so much.
And మా పెళ్లి రోజు
మీ అందరికీ పాదాభివందనం, అందరూ ఆశీర్వదించండి.
ఏమైంది?
ఇలాగే నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆశీర్వదించండి మీ చల్లని మనసుతో, ఓకేనా?
పడుకున్నాను.
Thank you అండి. ఈ శివరాత్రిని మనం ఇలాగ ముగించేద్దాం,
స్నానం చేయవేంటి?
మా పెళ్లి రోజు విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా మా తరపు నుంచి thank you, thank you, thank you so much అండి.
ముందుగానే చెప్పేస్తున్నాం, ఎందుకంటే ఆల్రెడీ కామెంట్లు టైప్ చేసి పెట్టేసి ఉంటారు కాబట్టి.
మీ లవ్ అండ్ సపోర్ట్ ఖచ్చితంగా మాకు ఎప్పటికీ ఉండాలి. మా పిల్లలకి మీ దీవెనలు ఎప్పటికీ ఉండాలి, మాకు కూడా మీ దీవెనలు ఎప్పటికీ ఉండాలి. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి, మీ ప్రేమ ఆదరణ ఇలాగే అందించండి, ఓకేనా? ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఓడికి కూడా అంటే దీవెనలు ఇవ్వండి, మా తమ్ముడికి కోతులు కూడా ఉన్నారు.
అరే మా ఛానల్ని కూడా కొంచెం చూసి చెప్పండి రా.
అండ్ ఓకేనండి, బాయ్, I love you.
మనిషి బ్లాక్.
Mansheer, మన్ను మన్ను అని వస్తుంది. MansheerVlogs ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అండ్ మాకు విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి.
ఏం కావాలి, తింటావా?